మాచర్లలో తెలుగుదేశంలో జోష్ నెలకొందా? వైసీపీని ఇంటికి పంపేందుకు తమ్ముళ్లు ఎదురు చూస్తున్నారా? వందల సంఖ్యలో వైసీపీ నేతలు టీడీపీలో చేరడానికి కారణమేంటి? నియోజకవర్గ వైసీపీలో అసమ్మతి తారాస్థాయికి చేరిందా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓటమి భయం వెంటాడుతోందా? పిన్నెల్లి బ్రదర్స్ బుజ్జగించినా అసమ్మతి నేతలు వెనక్కి తగ్గడం లేదా? టీడీపీ గెలుపుపై తమ్ముళ్లు ధీమా వ్యక్తం చేస్తున్నారా?
మాచర్లలో తెలుగుదేశం హవా. ఎన్నికల కోసం ఓటర్ల ఎదురు చూపులు. అసమ్మతి నేతలకు ఎమ్మెల్యే పిన్నెల్లి బుజ్జగింపులు. పిన్నెల్లి బ్రదర్స్ ను వెంటాడుతున్న అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అధికార పార్టీకి అసమ్మతి నేతలు తలనొప్పిగా మారినట్లు టాకు వినిపిస్తోంది. పల్నాడు జిల్లా మాచర్లలో తెలుగుదేశం పార్టీ మంచి జోష్లో ఉంది. టీడీపీ కూటమి అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు గత కొన్ని నెలలుగా ప్రతి గ్రామం పర్యటిస్తున్నారు. ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలతో భేటీ అవుతూ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నారు. బ్రహ్మారెడ్డి తనకి ఉన్న పాత పరిచయాలు ఉపయోగించి ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను వివరిస్తున్నారు. టీడీపీకి లభిస్తున్న ప్రజాదరణతో స్థానిక వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కలవరపడుతున్నట్లు చర్చ నడుస్తోంది. పిన్నెల్లి సోదరులపై భారీ ఎత్తున అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నియోజకవర్గ పరిధిలో ఫ్యాక్షన్ ని పిన్నెల్లి సోదరులు పెంచి పోషిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత 4 సార్లు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గ సమస్యలను ఏమాత్రం పరిష్కరించకపోవడంతో పిన్నెల్లి కుటుంబం అంటేనే ప్రజలు విసిగిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. మాచర్ల నియోజకవర్గంలో మాచర్ల, వెల్దుర్తి, రెంటచింతల, దుర్గి, కారంపూడి మండలాల్లో తాగునీరు, సాగునీటి అవసరాలు కూడా పిన్నెల్లి తీర్చలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాచర్ల టౌన్లో ఇప్పటికీ ఎక్కడి సమస్యలు అక్కడే ఉండడం, కొన్ని తండాలు గ్రామాలకి చేరుకోవాలంటే ఇప్పటికీ కనీసం రోడ్లు కూడా లేని దుస్థితి నెలకొంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించగానే నియోజకవర్గ పరిధిలో ఒక్కసారిగా వాతావరణం పూర్తిగా మారిపోయింది. వైసీపీలో ఉన్న ఎమ్మెల్యే బాధితులందరూ ఒక్కొక్కరుగా తెలుగుదేశం పార్టీలోకి క్యూ కడుతున్నారు. మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే స్వగ్రామమైన కళ్లకుంట ఎమ్మెల్యే సొంత బంధువులు సైతం ఏకంగా బ్రహ్మారెడ్డికి సంఘీభావం ప్రకటించారు. పలు గ్రామాల్లో వందలాది వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఇటీవల దుర్గి మండల వైసీపీ అధ్యక్షుడు, అలాగే దుర్గి సొసైటీ అధ్యక్షుడితో పాటు మరో 2 గ్రామాల సర్పంచులు, మాచర్ల పట్టణంలో ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక పార్టీలో జరుగుతున్న పరిణామాలతో రెంటచింతల వైసీపీ నేతల మధ్య విభేదాలు రోడ్డున పడ్డాయి. ఇటీవల రెంటచింతల మండల వైసీపీ నేతలు దాడులు చేసుకుని పరస్పరం పోలీసులకు ఫిర్యాదులు చేసుకున్నారు. జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో అప్పటి వరకు భయం గుప్పెట్లో బతికిన ప్రజలు వైసీపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకట్రామిరెడ్డి దురాగతాలను అంతమొందించేందుకు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు బహిరంగంగా ప్రకటిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాచర్లలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసి తీరాలని పార్టీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్ ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక ప్రణాళిక ప్రకారం కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. నియోజకవర్గంలో గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో తమ్ముళ్ల ఉత్సాహంతో ఎమ్మెల్యే పిన్నెల్లి కలవరపడుతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా రాబోయే ఎన్నికల్లో పిన్నెల్లి ఓటమి ఖాయమని జోరుగా ప్రచారం జరుగుతోంది.